అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అట్టహాసంగా జరిగింది. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరిగిన మహిళా దినోత్సవానికి శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి సతీమణి చింతకాయల పద్మావతి విశిష్ట అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీమతి రేవతమ్మ, నర్సీపట్నం గైనకాలజిస్ట్ డాక్టర్ పి వందన, కళాశాల principal doctor S Raju, vice principal NS Krishna హాజరయ్యారు. మహిళా దినోత్సవం సందర్భంగా విద్యార్థినులకు ఆటల పోటీలు, వ్యాసరచన పోటీలు, రంగవల్లుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకున్న మహిళలందరికీ కూడా. ఎక్కడ ఆడవాళ్ళు గౌరవిస్తారో అక్కడ దేవతలు తిరుగుతారని చెప్పి మన స్టూడెంట్ కూడా చెప్పడం జరిగింది. దాని గురించి మనం అందరం కూడా మన ప్రపంచానికి విలువలు నేర్పింది భారతదేశం. అటువంటి భారతదేశంలో మనం ఉన్నాం. ఈరోజు గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి భారతదేశంలో మనం ఉన్నాం. అంబేద్కర్ గారు 1952లో ఒక మాట అన్నారు, "I measure the progress of the community by the degree of progress which women have achieved" అన్నారు. అంటే ఒక కమ్యూనిటీ అభివృద్ధి ఉందో లేదో చూస్తే అక్కడ స్త్రీలు అభివృద్ధి చెందారు అని తెలుస్తుంది అని చెప్పి ఆనాడు 1962లో అన్నారు. ఇది ఇలాంటి దేశంలో కూడా అకృత్యాలు అఘాయిత్యాలు చూస్తే బాధేస్తుంది. చాలా మంది గురించి ఇప్పుడు చెప్పుకోవాల్సినటువంటి విషయం కాదు, కానీ మీరు అందరూ గమనించాల్సిన విషయం. సార్ ఒక మాట చెప్పారు, ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఉండాలి. తల్లిదండ్రులకు ఒక విషయం, పిల్లలు పెంచేటప్పుడు సక్రమంగా పెంచకపోతేనే ఈ పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లలు పెంచేటప్పుడు ఆ వాతావరణాన్ని చూసి చక్కనైన వాతావరణంలో పిల్లలు పెంచాలి. అలాగే ఆ పిల్లలకి గౌరవం ఎలాగ ఇవ్వాలి, స్త్రీల పట్ల ఎట్లా గౌరవం ఉండాలి, అలాగే ఒక మర్యాద ఏంటి, ఒక సంస్కారం ఏంటి అనేది మనం నేర్పాలి పిల్లలకి. తల్లిదండ్రులు అక్కడ తప్పు చేస్తున్నారు చాలామంది. అటువంటి మృగాలు రావడానికి కారణం తల్లిదండ్రులే అని చెప్పి నేను నా మనవి. చెప్పి మీ అమ్మా నాన్నతో చెప్పాలి. మన పిల్లల్ని ఎప్పుడు కూడా ఆడ మగ అని భేదాలతో పెంచకూడదు. ఎప్పుడు కూడా పెంచడం వల్ల ఇలాంటివన్నీ క్రియేట్ అవుతాయి. అదొక విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలి. మీరందరూ అనుకుంటారు నాకు ఏదో జరిగితే పోలీసు వస్తాడు, లేకపోతే పొలిటీషియన్ వస్తాడు, లేకపోతే మా అమ్మ వస్తుంది, మా అన్న వస్తాడు. ఎప్పుడూ కూడా అలాగే ఎప్పుడూ కూడా ఉండకూడదు. నేను వీరనారి అని మనకి ఎందుకు వచ్చింది? మీరు ప్రతి ఒక్కరూ కాళ్ళ మీద నిలబడండి. మీరు ప్రతి ఒక గోల్ కింద పెట్టుకోవాలి. ఎవరైనా ఏమని అంటే నేను ధైర్యంగా సాహసంతో మీరు ముందుకెళ్ళాలి. అంతే తప్ప నేను ఆడదాన్ని, ఆడదంటే ఏంటి? ఆడదైనా మగైనా ఒకటే సృష్టి.
అది మీరు అందరూ అర్థం చేసుకొని ఎప్పుడు కూడా భయపడి చెడు నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మనకంటే మంచి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సావిత్రిబాయి పూలే ఒక మాట అన్నారు, అంటే భారతదేశ తొలి మహిళ గురువు అండి, మీరు అందరికి తెలిసినటువంటి విషయం. బాలుడిని చదివిస్తే ప్రయోజనం ఒక బాలుడికే, కానీ బాలికని చదివిస్తే ఒక తరం మారిపోతుంది. అక్కడ కూడా మీరు అది గమనించాలి. బాలుడిని చదివిస్తే ఒకటితోటే అయిపోతుంది, బాలికని చదివిస్తే తరం పెళ్లి చేసుకుంటుంది, పిల్లలు వగైరా వగైరా ఒక తరం వెళుతుంది. అటువంటి విషయాలన్నీ మనం గమనించుకోవాలి. ఎక్కడ మన స్త్రీలకి ఎంత గౌరవం ఉందో ఇక్కడ ఆ గౌరవాన్ని మనం కూడా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది చెడుదారులు వెళ్ళకూడదు. మనం గోల్ ఏంటి, మరి చదువుకున్న స్టూడెంట్స్ ఏంటి, ఎప్పుడైనా సరే చదువుకున్నప్పుడు నా గోల్ ఇది, నేను ఇది రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వాలంటే స్టెబిలిటీ ఉండాలి, మీకు కరెక్ట్ అయిన నిర్ణయాలు తీసుకోవాలి. ఒక గంట
శాసిస్తారు. మీ ఇంట్లో చూసుకోండి, మీ అబ్బాయి పనులు చేయాలా? సపోజ్ అమ్మగారు ఉన్నారు కదా, సార్ పనులు చేస్తారు, ఇంటి పిల్లల పనులు చేస్తారు, మనవరాల పనులు చేస్తారు, వర్కర్స్కి అందరికి డ్యూటీస్ చెప్తారు. అన్నీ బర్డెన్ ఎవరి మీద పడుతుంది? ఒక ఉమెన్ మీద పడుతుంది. అంటే మీరు చిన్నపిల్లలు, మీ మదర్ని తీసుకోండి, డాడీకి సేవలు చేయాలా, మీ అన్నయ్యకి సేవలు చేయాలా, మీ తమ్ముడికి సేవలు చేయాలా, అందరికీ సేవలు చేయాలి ఉమెన్. అంటే నాన్న ఒక ఉద్యోగంకి వెళ్తాడో లేదంటే వ్యవసాయం పనులకి వెళ్ళి వచ్చేస్తాడు, కానీ మల్టిపుల్ టాస్క్ చేసేది ఉమెన్. మల్టిపుల్. ఇంకోటి ఏంటి తెలుసా, ఫుడ్ విషయంలో కూడా నువ్వు వదిలింది తినాలా, మీ నాన్నగారు వదిలింది తినాలా, మీ అన్నయ్య వదిలింది తినాలా, మీ తమ్ముడు వదిలింది తినాలా, అందరు వదిలింది, ఈవెందో మనవడు వదిలింది కూడా ఆ తల్లి తింటది. అంటే ఎంత త్యాగమూర్తో చూసారా? ఆడ జన్మ అనేది ఒక అపురూపమైన జన్మ. అపురూపం అంటే ఎన్ని టాస్కులు, మదర్ టాస్క్ చేస్తుంది, భార్య టాస్క్, చెల్లి టాస్క్, అక్క టాస్క్. ఇప్పుడు 40 ఏళ్ళు మన సారు సభాపతి సారు 40 ఏళ్ళు పరిపాలిస్తున్నారు కదా, దాని వెనుక ఒక మహాశక్తి. ఆ వ్యక్తే లేకపోతే ఏమి లేదు. నర్సీపట్నం డిగ్రీ కాలేజీ లేదు, జూనియర్ కాలేజీ లేదు, ఐఐటి లేదు, నర్సింగ్ కాలేజీ లేదు. రియల్ అంత పెద్ద ఆయనకి వెనుకుండి ముందుకు రాకుండా ఎవరు కూడా, ఆమె ఎవరైనా ఇప్పుడిప్పుడు తెలుస్తుంది మేడం గారు ఉన్నారని, కానీ ఎవరికి తెలియదు. అంత వెనుకన ఒక శక్తి నడిపిస్తుంది, అదే అమ్మ. ఏంటది? అమ్మ. అమ్మని ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి?
డాక్టర్ వందన, జనని హాస్పిటల్ గైనకాలజిస్ట్ని. మనం జరుపుకుంటున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎలా మొదలైందో తెలుసా మీకు? ఎలా? అదొక లేబర్ ఉద్యమంగా మొదలైంది. లేబర్ ఉద్యమం నుంచి మహిళా దినోత్సవం అన్నది పుట్టింది.
కనీస వేతనం, తక్కువ పని గంటలు, ఓటు హక్కు, లింగ వివక్షకి వ్యతిరేకంగా అంతర్జాతీయంగా అన్ని దేశాల్లో ఎంతోమంది మహిళలు చేపట్టిన ఎన్నో ఉద్యమాలని గుర్తించి ఐక్యరాజ్య సమితి 1977వ సంవత్సరం మార్చ్ 8వ తారీఖుని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది. ఇది లేబర్ ఉద్యమం నుంచి మొదలైన దాని నుంచి మనం స్ఫూర్తి తీసుకొని మనం ఎంచుకున్న రంగాల్లో మనం ముందుకు వెళ్ళాలి. మన విద్యార్థి దశ నుంచే తీసుకుంటే తల్లిదండ్రులు కానీ, మనకి మన అధ్యాపకులు కానీ, ఫస్ట్ 10th చాలా ఇంపార్టెంట్, బోర్డ్ ఎగ్జామ్స్ మనం బాగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి అని చెప్పి మనం గైడ్ చేయడం జరుగుతుంది. సో 10th exams అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటర్మీడియట్ చాలా ఇంపార్టెంట్. ఇంటర్మీడియట్ తర్వాత మనం ఎంసెట్ ఎగ్జామ్ బాగా చదువుకొని రాస్తే, మంచి మార్కులు తెచ్చుకుంటే, మంచి ర్యాంక్ తెచ్చుకుంటే మనం ఏదో ఒక కెరీర్లోకి ఎంటర్ అవుతాం. అది డాక్టర్ కానివ్వండి, ఇంజనీర్ కానివ్వండి, లేకపోతే సిఏ కానివ్వండి, లేకపోతే పోలీస్ రంగం కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, ఇట్లా మనం ఒక రంగంలోకి ఎంటర్ అవుతాం. అప్పుడు మన భవిష్యత్తు బాగుంటుంది అని మనకి చెప్పడం జరుగుతుంది. అదే పోనీ నా వరకు వస్తే ఎంబీబీఎస్లోకి ఎంటర్ అయితే మనకి ఫ్యూచర్ సెట్ అయిపోయింది అని అనుకుంటాం. సో మన కష్టపడి ఎగ్జామ్స్కి చదువుకోవడం.